చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఉపయోగం ఏంటి? నిన్నటి వరకు టీఆర్పీలలో మేమే తోపులమంటూ బ్రేకింగ్ న్యూస్లు వేసుకుంటూ, బ్రేకింగ్ న్యూస్ అంటే మాదే అని కాల రెగరేసి డబ్బా కొట్టుకున్న ఛానల్ ఇప్పుడు తోక ముడిచి ఒక విచారం అనే పదం స్క్రీన్ మీద పెట్టింది. ఇవి చూస్తుంటే జాలి కలగడం లేదు, కానీ నేటి మీడియా నైతికత ఎంత దిగజారిందో చూసి నవ్వు వస్తోంది. జనవరి 7న ఆఫ్ the record పేరుతో ఒక కల్పిత కథనాన్ని వండి వడ్డించారు. ఇప్పుడు పోలీసులు అరెస్టులు మొదలు పెట్టగానే అది ఎవరిని ఉద్దేశించినది కాదని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఒక అధికారిని వ్యక్తిత్వాన్ని బజారున పడేసి ఇప్పుడు అది ఫాంటసీ కథని బుకాయిస్తారా? వార్త అంటే వాస్తవం ఉండాలి, కానీ మీ ఛానల్ టీఆర్పీ కోసం ఒక మహిళ ఐఏఎస్ అధికారి జీవితంతో సినిమా స్క్రిప్ట్ రాస్తారా? బుద్ధి ఉందా? మీరు తీసిందేమన్నా సినిమానా? ఇది ఎవరిని ఉద్దేశించి తీసింది కాదని చెప్పడానికి మీడియా అనే పేరున తోచింది చూపిస్తూ పరువు తీసే హక్కు ఎవడిచ్చాడు మీకు? ఏ రాజ్యాంగం ఇచ్చింది? మీడియా పెట్టుకుని మీ ఇష్టానుసారం ప్రచారాలు చేస్తామంటే, వ్యక్తిగత హననాలకు పాల్పడతామంటే చూస్తూ ఊరుకుంటారా? ఆల్ ఇండియా సర్వీస్ అధికారుల పట్ల మాకు గౌరవం ఉంది అని డిస్క్లైమర్లో రాశారు. మరి ఆ గౌరవం జనవరి 8న ఆ పచ్చి అబద్ధాలను టెలికాస్ట్ చేస్తున్నప్పుడు ఏ గూటిలో దాక్కుంది? ఐఏఎస్ అధికారుల సంఘం ఫిర్యాదు చేసి పోలీసులు బ్యాంకాక్ ఫ్లైట్ని ఆపి మరి ఇన్పుట్ ఎడిటర్ని కటకటాల వెనక్కి నెట్టేటప్పటికి సడన్గా మీకు గౌరవం అనే పదం గుర్తొచ్చిందా? మనోభావాలు దెబ్బతిని ఉంటే విచారం వ్యక్తం చేస్తున్నాం. ఇది ఒక క్లాసిక్ ఎస్కేప్ రూట్ అయిపోయింది. ఒకరి పరువు తీసి ఊరంతా ప్రచారం చేశాక, కోట్ల మంది చూశాక ఒక విచారం బోర్డు పెడితే సరిపోతుందా? జర్నలిజం అంటే సామాజిక బాధ్యత అనుకున్నాం, కానీ ఇది కేవలం కేసులు పడనంత వరకే మగాళ్ళం అనే టైప్ జర్నలిజంలా కనిపిస్తోంది. అధ్యక్ష, ఎన్టీవీ చైర్మన్, CEO గారు పరారీలో ఉంటే కింద పనిచేసే ఎడిటర్లతో ఇలాంటి విచారకరమైన ప్రకటనలు ఇప్పించడం చూస్తుంటే ముచ్చటేస్తోంది. తప్పు చేశామని ఒప్పుకోవడానికి కూడా ధైర్యం లేని ఈ నయా జర్నలిస్టులు వ్యవస్థలకు నీతులు చెప్పడం ఈ శతాబ్దపు అతి పెద్ద జోక్. బహుశా ఈ డిస్క్లైమర్ కింద ఇలా రాసి ఉంటే బాగుండేదేమో. మాకు దొరికినంతకాలం వార్తలు, ఎవరైనా ధైర్యంగా ముందుకు వచ్చి కంప్లైంట్ ఇచ్చి పోలీసులకు దొరికినప్పుడు మాత్రం ఇది మా విచారం అని ఉంటే బాగుండేదేమో. జర్నలిస్టుల పేరుతో కొంతమంది జర్నలిస్టులు తయారయ్యి కూలి నీలి వార్తలు ప్రసారం చేస్తూ ఉంటే యాజమాన్యం కూడా టీఆర్పీ రేట్ల కోసం ఎగబడి ఎగబడి అలాంటి నీచమైన జర్నలిజాన్ని ప్రోత్సహించడం తుపుక్కు తుపుక్కుమనేలా ఉంది. ఇలాంటి తప్పుడు వార్తలు ప్రసారం చేసే వాళ్ళ మీద ప్రభుత్వాలు కఠినమైన చర్యలు తీసుకోకపోతే సమాజానికి ఉపయోగపడాల్సిన జర్నలిజం సంతలో సరుకులా తయారయ్యే పరిస్థితి వస్తుంది. ఆ వార్త ప్రసారం చేసిన ఎడిటర్ని, సహకరించిన యాజమాన్యాన్ని కఠినంగా శిక్షించాలని ప్రజలు కోరుకుంటున్నారు.